నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు ఈ ప్రాంతాలలో నివసించే ప్రజలకు ముఖ్య గమనిక అని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ఫిబ్రవరి పదవ తేదీ సోమవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క ప్రాంతాలలో మేము సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి, ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఆ యొక్క ప్రాంతాల వివరాలైతే మనం తెలుసుకున్నాము. అలాగే Sabah Al Ahmad, Fahaheel, Mahboula, Al Siddiqui, Salwa, Daya, Sabah health region, Al Adan, Jahra, Saad Abdullah, Al Qurain, Sabah Nasser ప్రాంతాలలో మనం చూసుకుంటే ఈరోజు నాలుగు గంటల పాటు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మేము నిర్వహణ పనులు చేపడతామని చెప్పేసి ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమకు సహకరించాలని చెప్పేసి, అలాగే పనులు అయిపోగానే మళ్లీ విద్యుత్తును పునరుద్ధరిస్తామని చెప్పేసి, రాబోయే రోజుల్లో రంజాన్ నెల వేసవి కాలం వస్తూ ఉన్న నేపథ్యంలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లో నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాము. ప్రజలందరూ తమకు సహకరించాలని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు సోమవారం ఈ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న ప్రజలు, మన భారతీయులు, కువైటీ ప్రజలు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.